ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలకు శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. కీర్తనల గ్రంథము 145వ కీర్తన 2వ చరణంలో భక్తుడైనటువంటి దావీదు తన యొక్క అనుభవంలో నుంచి మాటలు తెలియజేస్తున్నాడు. అనుదినము ఆయనను స్తుతించడం అనేటువంటిది చాలా ఆత్మీయమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిని చూపిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి అతి సమీపంగా జీవించేవారు తప్ప, దేవుని హత్తుకొని ఆయనను రుచించిన వారు తప్ప ఆయనను అనుదినము స్తుతించేవారుగా ఉండలేరు. ఎందుకనగా దేవుడు మన ఎడల అనుదినము తన యొక్క నూతనమైన వాత్సల్యముతో మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, మరి అనేకులు మనల్ని విడిచిపెట్టినప్పటికీ, నాన్నవారు మనల్ని తోలనాడినప్పటికీ, మరి చివరికి నీ రక్త సంబంధికులు నిన్ను విడనాడినప్పటికీ నిన్ను మరువని విడువని ఎడబాయని దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనల్ని గురించి ఆయన శ్రద్ధ ఆసక్తులు కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. 71వ కీర్తన 6వ చరణంలో అంటున్నాడు, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యంలో దేవుడు మనకు సృష్టికర్తగా, ఆయన మనకు రక్షకుడుగా, ఆయన మనకు ఆధారభూతుడిగా ఉంటున్నాడు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనం తెలుసుకొనగలం. మరి దేవుని యొక్క వాక్యానుసారంగా మనము దేవుని అనుదినము స్తుతించే ఆ యొక్క అనుభవంలో మనం ఉన్నప్పుడు, పౌలు సీలలు చెరసాల అనుభవంలో ఉన్నప్పటికీ వారు ప్రభువుని ఆరాధిస్తూ అనుదినము దేవుని స్తుతిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి స్తుతి ఆరాధనలకు చెరసాల పునాదులు అదిరినాయి, చెరసాల తలుపులు తెరుచుకున్నట్లుగా లేఖనాల్లో మనం చూడగలుగుతున్నాం. దేవుని స్తుతించడం వల్ల ఆధ్యాత్మికంగా మనం బలవంతులం అవుతామని నెహెమ్యా గ్రంథంలో రాయబడి ఉంది. యెహోవా యందు మీరు ఆనందించుట వలన బలమొందుదురు అని రాయబడుతూ వచ్చింది. హబక్కూకు దైవజనుడు తన జీవిత కాలంలో అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష ఫలములు ఫలింపకపోయినను, సాలలో పశువులు లేకపోయిను, ఇలాగున తన జీవితంలో ఎన్ని నష్టాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఎదురైనప్పటికీ నేను దేవుని స్తుతించడం మానను అని తన జీవితంలో సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఇది ఆత్మీయంగా ఉన్నతమైనటువంటి ఆ యొక్క స్థాయిని కలిగినటువంటి వారు, ప్రభువును రుచించినటువంటి వారు చేసేటువంటి ఆరాధన. ప్రియమైనటువంటి దేవుడి ప్రజలారా, ప్రియులారా, అలాంటి ఆత్మీయమైనటువంటి ఉన్నతమైన అంతస్తులో మనం ఉండి దేవుణ్ణి ఆరాధించి ఆత్మతో సత్యముతో అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాల్లో, అన్ని సమయాల్లో ఆయన నమ్మదగిన దేవుడని ఆయనపై విశ్వాసం ఉంచి ఆయనను తప్పక అనుదినము స్తుతించెదముగాక.